Hallelujah, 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 hallelujah.
యవనస్తుడు ఆస్తి ఐశ్వర్యం కలిగినటువంటి వాడు, ధనవంతుడు, వెండి బంగారాలు కలిగినటువంటి వాడు, బ్యాంకు బ్యాలెన్స్ మామూలుగా లేదు, మామూలుగా లేదు, మామూలుగా లేదు. అలాగని విచ్చలవిడిగా బ్రతుకుచున్నవాడు అంటే అలా కూడా కాదు. భక్తిగా చేస్తూ, భక్తి చేస్తూ ఉన్నాడు, చక్కగా ఆత్మీయ మార్గంలో నడుస్తూ ఉన్నాడు. అతనికి డౌట్ వచ్చింది, అతని డౌట్కి వచ్చింది, నేను చనిపోతే పరలోకం వెళతానా, పరలోకం వెళతానా, పరలోకం వెళతానా, వెళ్ళనా? ఒకసారి చెక్ చేసుకుందాం, ఒకసారి చెక్ చేసుకుందాం. ఎక్కడ చెక్ చేసుకుంటాడు? ఆ రోజు YahShua Messiyah అందుబాటులో ఉంటే YahShua Messiyah దగ్గరికి పరిగెత్తుకుంటూ వచ్చాడు. పరిగెత్తుకుంటూ వచ్చి మోకాళ్ళుని ఏది రోడ్లో మోకాళ్ళుని అక్కడ నిలబడి, బోధకుడా, నేను నిత్య జీవానికి వెళ్ళాలని అనుకుంటున్నాను, నిత్య జీవం పొందుకోవాలనుకుంటున్నాను, నేను పరలోక రాజ్యంలో ప్రవేశించాలనుకుంటున్నాను, మోక్షంలో ప్రవేశించాలని అనుకుంటున్నాను, నేనేం చేయాలి చెప్పండి, నేనేం చేయాలి చెప్పండి, నేను ఏది చెప్తే అది చేసేస్తాను, అది చేస్తాను అంటే ఆజ్ఞల మార్గంలో ఉన్నాడు. ఆజ్ఞలు ఉన్నాయి కదా, ఆయన నియమించినటువంటి ఆజ్ఞలు ఉన్నాయి కదా, అవా నాకు తెలియని విషయాలండి, నాకు తెలియని విషయాల. అయ్యగారు అలాగా అంటూ ఉంటారా, అలాగ అంటారంటే నేను కింద నుంచి నేనే అందిస్తూ ఉంటా, నేనే అందిస్తూ ఉంటా, చాలా వచనాలు నేనే అందిస్తూ ఉంటా. మామూలు విషయం కదండి, నేను అంత భక్తి చేస్తున్నాను. అవన్నీ నా చిన్నప్పటి నుండి సండే స్కూల్లోనే, సబ్బాత్ స్కూల్లోనే నేర్చుకున్నాను. ఆ విషయాలు ఇంకా ఏదైనా చెప్పండి, కొత్తది ఏదైనా చెప్పండి, అవన్నీ చిన్నప్పటి నుండే, బాల్యం నుండే చేస్తూ ఉన్నాను. అయితే నీకు ఒకటి కొదవగా ఉంది, అయితే నీకు ఒకటి కొదవగా ఉంది. కొదవనా? నాకు కొదవనా? నాకున్న పేరేంటండి? నాకున్న పేరేంటి? నాకున్న పేరు మామూలు విషయం కాదు. అందరు నా గురించి మాట్లాడుకోవాల్సిందే, అందరు నా గురించి. నాలో కొదవేంటో చెప్పండి, నాలో కొదవేంటో. నీవు నీకున్న ధనమును అమ్మి బీదలకిమ్ము, నీకున్నటువంటి ధనమును అమ్మి బీదలకిమ్ము. ఆ మాట వినగానే ఏమంటారండి, పిడుగు గుండెలో పడినట్టు అయిపోయింది. ఏమంట? పిడుగు గుండెలో పడినట్టు అయిపోయింది. నేను ఈ ధనాన్ని అమ్మాలా, బీదలకి ఇవ్వాల. మార్కు సువార్త 10వ అధ్యాయం, మార్కు సువార్త 10. నేను బీదలకి ఇచ్చేయాలా, ఇది బీదలకి ఇచ్చేయాలా? ఒక్కసారి ఆలోచించుకున్నాడు, ఒక్కసారి ఆలోచించుకున్నాడు. నా పితరుల కష్టార్జితం, నేను బిజినెస్ చేసి, జాబ్ చేసి, కష్టపడి సంపాదించి, పైసా పైసా కూడబెట్టుకొని, పైసా పైసా కూడబెట్టుకొని నేను సంపాదించుకున్నటువంటి ఈ ధనమును, ఈ డబ్బును ఎవరికో ఇవ్వమంటాడేంటి, ఎవరికో ఇవ్వమంటాడేంటి, ఎవరికో ఇవ్వమంటాడేంటి? అసలు ఒక క్షణము అంత హడావిడిగా వచ్చాడు, ఎంత ఆసక్తితో వచ్చాడో, ఎంత ఉజ్జీవంగా వచ్చాడో, అంత నిరాశతో అక్కడి నుండి వెనుదిరుగుతూ ఉన్నాడు, అక్కడి నుండి వెనుదిరుగుతూ ఉన్నాడు. అక్కడ రాయబడినటువంటి మాట ఏమిటంటే, అయ్యా నీకున్నటువంటి ఆస్తిని అమ్మి బీదలకి ఇవ్వు అనేటువంటి ఆ మాట ఆ యవ్వనస్తుని కట బహు కఠినంగా అనిపించింది, బాధగా అనిపించింది, దుఃఖంగా అనిపించింది, వేదనగా అనిపించింది, భారంగా అనిపించింది, చేయలేని పనిలాగా అనిపించింది, చేయలేని పనిగా అనిపించింది.
అవంతా అక్కడ జరుగుతున్నటువంటి ఆ సంఘటనలో ఆ మాట చూడండి, నాకు బహు ఇష్టమైనటువంటి మాట. 10వ అధ్యాయము 21వ వచనం, 20వ వచనం కూడా చూద్దాం. అందుకతడు, బోధకుడా, బాల్యము నుండి ఇవన్నీ అనుసరించుచూనే ఉంటునని చెప్పాను. బాల్యము నుండే ఇవన్నీ చేసుకుంటూ వస్తున్నానండి అని చెప్పినటువంటి అతనితో చెబుతున్నాడు యాషువ. యాషువ అతన్ని చూచి, ఇదిగో అతన్ని ప్రేమించి, ఏమంట, అతన్ని ప్రేమించి నీకు ఒకటి కొదువగా ఉంది, నువ్వు వెళ్ళి నీకు కలిగినవన్నీ అమ్మి బీదలకిమ్ము, పరలోకమందు నీకు ధనము కలుగును, నీవు వచ్చి నన్ను వెంబడించుము. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. యెహోవా రోజు అతనితో అంటూ ఉన్నాడు, నీవు నాతో కలిసి ప్రయాణము చేయగలవా? నీవు నాతో కలిసి ప్రయాణం చేయగలవా? నేను కలిగి ఉన్న ఆలోచనల ప్రకారం నీవు నడవగలవా అని ఆ రోజు ప్రశ్నించిన రీతిగా ఈరోజు యాషువ ఆ యవ్వనస్తుని అడుగుతూ ఉన్నాడు, నీవు వచ్చి నన్ను వెంబడించు, నీవు వచ్చి నన్ను వెంబడించు. వెంబడించాలి అని అంటే నీవు ఏదైతే ఆధారము చేసుకున్నావో వాటన్నిటిని విడిచిపెట్టాలి. హల్లెలూయా. వాటన్నిటిని విడిచిపెట్టాలి. నువ్వు ధనమును ఆధారము చేసుకున్నావు, ధన సమృద్ధి కలిగి ఉన్నది గనక నాకు ధనం ఉంటే చాలు అని అనుకుంటూ ఉన్నావు. ఆ ధనమును అమ్మి బీదలకి ఇచ్చేసి అప్పుడు పరలోకములో నీకు ధన సమృద్ధి కలుగుతుంది. హల్లెలూయా. పరలోకములో నీకు ధన సమృద్ధి కలుగుతూ ఉంది. అతడంట అధిక ధనము కలిగిన వాడు గనక, మిగుల ఆస్తి గలవాడు గనక, మిగుల ఆస్తి గలవాడు గనక ఆ మాటకు ఏమంట ముఖము చిన్నబుచ్చుకొని ఏం చేశాడట? దుఃఖపడుచు వెళ్ళిపోయాను, దుఃఖపడుచు వెళ్ళిపోయాను, దుఃఖపడుచు వెళ్ళిపోయాను. ఆయన ఇచ్చిన పిలుపుకు, ఆయన ఇచ్చినటువంటి పిలుపుకు ఆ యవ్వనస్తుడి జీవితంలో జరిగిన ఆ సంఘటన చూడండి. మిగుల ఆస్తి గలవాడు గనక, మిగుల ఆస్తి గలవాడు గనక ఆ మాటకు ముఖము చిన్నబుచ్చుకొని దుఃఖపడుచు వెళ్ళిపోయాను. హల్లెలూయా. దుఃఖపడుచు వెళ్ళిపోయాను. యవ్వనస్తుని దగ్గర రెండు అవకాశాలు ఉన్నాయి, రెండు అవకాశాలు ఉన్నాయి. ఒకటి, ఆస్తినంతా అమ్మేసి ఆ యాషువను వెంబడించడము. లేదంటే గనక నాకు వద్దు నాయన, నీవు వద్దు, నీ యొక్క ప్రసంగాలు వద్దు, నీ వద్దు, నీ యొక్క పాటలు వద్దు, నీ వద్దు, నీ యొక్క పరిచర్య వద్దు, నీ వద్దు, నీ యొక్క వాక్యం అక్కర్లేదు నాకు, నాకు ఆస్తే కావాలి, ఆస్తే కావాలి, ఆస్తే కావాలి. నిన్ను చూస్తూ ఉన్నాను, నిన్ను చూస్తూ ఉన్నాను, ఎక్కడ పడుకుంటావో తెలియదు, ఎక్కడ పడుకుంటావో తెలియదు. అబ్బా అంటే వాళ్ళు వీళ్ళు ప్రేమ విందు చేసినప్పుడు అంటే దొరుకుద్ది అనుకోండి, కాస్త అది ఇది దొరుకుద్ది. కానీ నువ్వు అక్కడ ఒక రోజు మాకు మీ శిష్యులే చెప్పారు, వీళ్ళ మధ్యలోనే ఉన్నాను కదా, వారు అక్కడ వెళుతూ సబ్బాతు రోజు తిండి లేక వెన్నులు దుంచుకొని తిన్నారట కదా, వెన్నులు దుంచుకొని తిన్నారట కదా. ఈ బ్రతుకు నా వల్ల కాదండి, ఈ బ్రతుకు నా వల్ల కాదు. వెన్నులు దించుకొని తినడం ఏంటండి? నేను రోజుకు రోజుకు 3 పూటలు 3 వెరైటీస్, 3 పూటలు 3 వెరైటీస్, 3 వెరైటీస్ అయినా అక్కడ బల్ల మీద పెట్టేటువంటి ఆ భోజన ఆ ఐటమ్స్ చూస్తేనే నా యొక్క ఘనత ఏంటో మాట్లాడుకుంటారు, నా ఘనత ఏంటో మాట్లాడుకుంటారు. అలాంటిది అంతా వదిలిపెట్టి వెన్నులు దుంచుకుంటూ ఏది పాపుకారను తినుకుంటూ తిరగమంటావా? పాపుకారను తిరుగు, పల్లీలు తిరుగు తినుకుంటూ తిరగమంటావా నీతో పాటు? నీ వల్ల కాదులేండి, నీ వల్ల నీతో నిన్ను వెంబడించడం నా వల్ల. యవ్వనస్తుడు అక్కడ రాయబడిన మాట చదవండి. ఆ మాట మీ హృదయాల్లో, మన హృదయాల్లో నాటుకోవాలి. గనుక ఆ మాటకు ముఖము చిన్నబుచ్చుకొని దుఃఖపడుచు వెళ్ళిపోయాను, దుఃఖపడుచు వెళ్ళిపోయాను. నిత్య జీవమునకు ఆధారమైనటువంటి యెషూవ, తనకు సర్వము ధారాళముగా దయచేసినటువంటి యెషూవను, ఆ ధన సమృద్ధి కలుగజేసినటువంటి ఆ దేవాది దేవుణ్ణి, తనను సృష్టించిన ఆ సృష్టికర్తనే తన ఎదుటికి వచ్చి, ఇదిగో నేను నీ ఎడల కలిగి ఉన్నటువంటి ప్రణాళికలోనికి నీవు వస్తావా అని అడిగితే తనకు ఏదైతే ఆయన ఆశీర్వాదముగా దయచేశాడో ఆ ఆశీర్వాదమునే నమ్ముకొని ఈరోజు ఆ ఆశీర్వాదమునకు కర్త అయినటువంటి యెషూవను తృణీకరిస్తూ ఉన్నాడు, వద్దనుకుంటూ ఉన్నాడు. దుఃఖపడుచు అక్కడి నుండి వెళ్ళిపోయాను, అక్కడి నుండి వెళ్ళిపోయాను, అక్కడి నుండి వెళ్ళిపోయాను.